Welcome to B six news. నేను మీ సుమలత. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలో పంచముఖ నాగేంద్ర స్వామి దేవాలయంలో మొక్కులు చెల్లించుకున్న పంచాయతీరాజ్ అండ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క మంత్రి ఆశీర్వచనం, తీర్థ ప్రసాదాలను వేద పండితులు అందించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు సీతక్క మాట్లాడుతూ ములుగు నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉన్నారని, ప్రతి గ్రామం, మండలంలోని సమస్యలు తెలుసుకొని అన్ని సమస్యలను తొలగించి ములుగు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేలా చర్యలు చేపడతానని, సంక్షేమ పథకాలు రాష్ట్రంలో ప్రతి ఒక్కటి అర్హులైన వారికి అందేలా చూస్తానని, ప్రజలకు సుపరిపాలన అందించే విధంగా మా పాలన ఉంటుందని సీతక్క అన్నారు.
ఓం యా ఓం అనంతాయ నమః. ఓం ఆదిత్యేయ సంవదంతే వదంతే సగుం సంవదంతే వదంతే సోమేన సోమేన వదంతే వదంతే సోమేన సోమేన సహ సహ సోమేన సోమేన సహ సహ రాజ్ఞా రాజ్ఞా సహ సహ రాజ్ఞా
రాజ్యేతి రాజ్ఞా యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి
కరోతి బ్రాహ్మణో బ్రాహ్మణ కరోతి కరోతి బ్రాహ్మణః బ్రాహ్మణస్తం తం బ్రాహ్మణో బ్రాహ్మణస్తం రాజన్ రాజన్ తం తగుం రాజన్ రాజన్ పారయామసి పారయామసి రాజన్ రాజన్ పారయామసి
తగుం పారయామసి యస్మిన్ విన్యస్య భారం విజయని జగతాం జంగమస్థావరాణాం లక్ష్మీనారాయణాఖ్యం మిథునమనుభవత్యత్యుదారాన్ విహారాన్ ఆరోగ్య.
నాగేంద్ర స్వామి ఆలయానికి నేను ఇది నాలుగోసారి, ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత, ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత, లాస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఎయిటీన్ నుంచి మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎలక్షన్స్లో ముందు కూడా రావడం జరిగింది. ఒక విశ్వాసం, ఒక నమ్మకం, ప్రజలందరి యొక్క విశ్వాసాలకు అనుగుణంగా ప్రజల యొక్క విశ్వాసాల దారిలో నేను కూడా నడుస్తూ ఆ నమ్మకాన్ని కొనసాగిస్తున్నాను. తర్వాత ఇక్కడ మరి ఆలయానికి సంబంధించినటువంటి ఆలయానికి సంబంధించినటువంటి పూజారులు, తర్వాత అక్కడ చైర్మన్ గారు కొన్ని సమస్యలు కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా మా ప్రభుత్వంలో ఈ ఆలయ అభివృద్ధి కోసం కూడా నేను నా వ్యక్తిగతంగా కానీ, ఇక్కడ మా ఎమ్మెల్యే గారి సహకారం కానీ, వారి సూచనలు కానీ తీసుకొని ఇక్కడ భక్తుల విశ్వాసాలకు అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు కేరళ ప్రభుత్వానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తాము.
ఎందుకంటే తెలుగు రాష్ట్రాల నుంచి అత్యధికంగా అయ్యప్ప భక్తులు మరి శబరిమల వెళ్తూ ఉన్నారు. అక్కడ సరైనటువంటి సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్నారని మన ప్రాంతానికి చెందినటువంటి అనేక మంది శబరిమల వెళ్ళినటువంటి భక్తులు కానీ వచ్చి మాకు చెప్తా ఉన్నారు. కాబట్టి మరి అక్కడ ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీ ద్వారా. క్యూ లైన్లు కానీ, తర్వాత టాయిలెట్స్ నిర్మాణం కానీ, అదేవిధంగా అక్కడ ఒత్తిళ్లు కూడా రాకుండా, తర్వాత దాదాపుగా ఒక వే ఒక భక్తుడు పదిహేను గంటలు ఇట్లాంటి చిన్న స్వాములు కూడా ఉంటారు, చిన్నలు వీళ్ళు పదిహేను ప పదహారు గంటలు అక్కడ నిలబడాలంటే ఇబ్బంది అవుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా కేరళ ప్రభుత్వానికి మంచి పేరున్నది. కానీ ఇప్పటికి కూడా ఎందుకంటే తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తుల సూచన మేరకు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి మీ ఛానల్స్ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మరి వచ్చేటువంటి మా భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించి వాళ్ళు తిరిగి సంక్షేమంగా మరి ఇళ్ళకి వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని కూడా కేరళ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అందరికీ నమస్కారాలు.